పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం చినరావికోన గ్రామానికి రోడ్డు సౌకర్యం లేక గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో అనారోగ్యానికి గురైన చిన్నారి నిమ్మక జీవన్ కుమార్ను తల్లిదండ్రి భుజాన్న మోసుకుని ఆసుపత్రికి తరలించారు. ఇటీవల కాలంలోనే అదే గ్రామానికి చెందిన నిమ్మక లలిత అనే యువతి అనారోగ్యానికి గురైతే భుజాన్ని ఎత్తుకుని తీసుకెళ్లారు. రోడ్డు లేకపోవడం వల్ల వర్షాకాలంలో వైద్య సేవలు, విద్యా, రవాణా వంటి మౌలిక సదుపాయాలు లేకుండా పోయాయని వాపోయారు. ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా స్పందన లేకపోవడం పట్ల గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని గిరిజనులు కోరుతున్నారు.
రేపు మతే మనకి నిప్పు ఏ తాతి.
చిన్నరావికోన గ్రామము, రాయగడ జంబు పంచాయతీ, గుమ్మలక్ష్మీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మా గ్రామానికి రోడ్డు సౌకర్యము లేని అందున అనారోగ్యంకు గురి అయినప్పుడు భుజాల మీద తీసుకెళ్ళడము, డోలీతోనే భుజం పైన మోసుకొని మైన్ రోడ్డుకు దించడము, అటువంటి పరిస్థితి వస్తుంది. మొన్నటినే ఒక అబ్బాయి నిమ్మక జీవన్ కుమార్ అనే అబ్బాయిని, దొరజము చదువుతున్న అబ్బాయిని కురుపాం హాస్పిటల్కి అలాగా మోసుకొని తీసుకెళ్ళడం జరిగింది. తండ్రి పేరు నిమ్మక కాంతారావు. అటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడుతున్నాము కనుక మా చినరావికోన గ్రామానికి రోడ్డు సౌకర్యము కల్పించాలని మేము కోరుచున్నాము.